క్యాప్షన్ కొత్తగా ఉందన్న మాటే కానీ మ్యాటర్ మాత్రం చాలా చాలా పాతదే. పెద్దగా కంగారు పడకండి. కారణం ఏంటంటారా? అప్పుడే అభ్యర్థుల ప్రకటన చేస్తున్నారట అతి ఉత్సాహి jagan. ఇప్పటికే వంద మంది పేర్లు వంద సీట్లకు ఖరారు చేశారట శ్రీమాన్ శ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహనుల వారు. మొన్నటి ఎన్నికల్లో చివరి నిమిషం వరకు అభ్యర్థుల జీవితాలను అగమ్యగోచర పరిస్థితిలోకి నెట్టిన జగనన్న తాజాగా ముందస్తు ఎన్నికల్లాగా ముందస్తు అభ్యర్థుల ఖరారు ప్రకటనలు చేస్తున్నారట. ఇప్పటికీ ఓకే అయినా వాటిలో మచ్చుకు కొన్ని పేర్లు ఎవరివి ఏంటని చూస్తే వాటిలో తొలి పేరు సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డిదేనట. ఇక వరుసగా చూస్తే నరసన్నపేట ధర్మాన కృష్ణదాస్, గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, మచిలీపట్నం నుంచి పేర్ని నాని, గుడివాడ నుంచి కొడాలి నాని, దెందులూరు నుంచి అబ్బయ్య చౌదరి, తాడికొండ నుంచి నందిగం సురేష్, మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చిలకలూరుపేట నుంచి అయితే విడదల రజని, తాడిపత్రి నుంచి పెద్దారెడ్డి, రాప్తాడ్ నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, పాతపట్నం నుంచి రెడ్డి శాంతి. ఇలా ఒక లిస్ట్ అప్పుడే లీక్ చేశారట. అంటే గతంలోలా పార్టీకి డిమాండ్ లేకపోవడం, దానికి తోడు కేడర్ కూడా తీవ్ర నిరాశ నిస్పృహలకు లోను కావడంతో ఒక బూస్టింగ్ గా ఉంటుంది లెమ్మని jagan సార్ ఈ తరహాలో ముందుకెళ్తున్నట్లు తాజా కబుర్. ఒక సమయంలో ఎమ్మెల్యేలు కలవడానికి అపాయింట్మెంట్లు ఇవ్వని, ఒకవేళ ఇచ్చినా వారిని నిలబెట్టి మాట్లాడే కల్చర్ గల జగనన్న ఇటీవల నేను మారాను బాస్ అని తెలియజెప్పడంలో భాగంగా ఈ అడ్వాన్స్డ్ అనౌన్స్మెంట్స్ ఒక పాలసీగా తీసుకున్నట్లు సమాచారం. రేపటికి రెడ్డెవరో రాజెవరో అన్నది పాతనాటు సామెత. కానీ ఆ రేపటిని కూడా ఇప్పటి నుంచి మార్చేసి తనకు తాను ఎప్పటిలాగే అధినాయకుడిలా కాకుండా అతి నాయకుడిలా వ్యవహరిస్తున్నారట jagan. దానికి తోడు ఇప్పటికే ఈ అతి మీద పార్టీలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ycp నేత రామచంద్రారెడ్డి మాటల్ని బట్టి చెప్తే ఈ why not one seventy five వంటి టూ మచ్ స్లోగన్స్ ఎవరి ఐడియాలో తెలియవు, కానీ ఇవన్నీ పార్టీని నిలువున ముంచాయని అంటారాయన. దీంతో సామాన్యంగా వ్యవహరించాల్సిన jagan అత్యుత్సాహం కొద్దీ ఇలాంటి పనులు చేయడం వల్ల పార్టీ మైలేజ్ మరింత డ్యామేజ్ గా మారుతున్నట్టు సమాచారం. మరి చూడాలి, jagan సార్ ఇదే ఫ్లో మెయింటైన్ చేసి ఆ పదకొండు కూడా పోగొట్టుకుంటారా అన్నది తేలాల్సి ఉందని అంటున్నాయి పార్టీ శ్రేణులు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఎన్నికలు వచ్చినట్లు నాలుగేళ్ల ముందే ఊహించడం, తామే గెలుస్తామని కళ్ళుగండం, ఆ ఊహల్లో తేలియాడ్డం, అలా బతికేయడాన్ని ఏమనుకోవాలి? మానసిక సమస్య లేక వేరే వ్యూహమా? నేతల్ని కార్యకర్తలు తనతో నిలుపుకోవడంలో భాగమా అన్నది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే jagan చేసిన ప్రతి ఓవర్ యాక్షన్ బెడిసి కొట్టడంతో ఇలాంటి విషయాలను పార్టీలో కొందరు బాహాటంగానే వ్యతిరేకిస్తున్నారట.